దారుణమైనటువంటి పద్ధతులు వ్యవహరిస్తా ఉంది. ఎంత నీచం అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి మనసుందా నేను అడుగుతా ఉన్నాను. అంటే ముస్లిం సమాజాన్ని మభ్య పెడితే, అబద్ధాలు చెబితే ఈనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? అంత చైతన్యవంతంగా లేరని అనుకుంటున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజున నువ్వు ఆ రోజు సిఏఏ గాని, ఎన్ఆర్సీ గాని, త్రీ సెవెంటీ గాని, ఆర్టికల్ ట్రిపుల్ తలాక్ గాని పార్లమెంట్లో చట్టాలు చేస్తున్నప్పుడు ఏ ఒక్క సవరణ అడిగినటువంటి పాపాన జగన్మోహన్ రెడ్డి పోలేదు. నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఎంపీలకు విప్పించి ఓట్లు వేయించినటువంటి పెద్ద మనిషి నిన్న జరిగినటువంటి ఈ ప్రక్రియలో రాజ్యసభలో నువ్వు మద్దతిస్తావు బిల్లుకి, లోక్సభలో మాత్రం వ్యతిరేకిస్తావు. దీనిని ఏమంటారని నేను అడుగుతా ఉన్నా. ఇంత నీచమైన రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఈ రోజున నువ్వు లోక్సభలో నీ బలం అవసరం లేదు, రాజ్యసభలో బలం అవసరం అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు రాజ్యసభలో మద్దతు ఇచ్చినటువంటి నిన్ను ఈ ముస్లిం సమాజం నమ్మే పరిస్థితి లేదు. నీ ప్రభుత్వ హయాంలో బడ్జెట్ లో వేల కోట్లు పేపర్కు చూపించి ఒక్క రూపాయి కూడా మైనార్టీ కార్పొరేషన్కి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. ఒక్క మా బిడ్డను విదేశాలకు పంపించినటువంటి పాపాన పోలేదు. విజయవాడ నగరంలో హజ్ హౌస్ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే ఆ జీవోను కూడా రద్దు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే ముస్లింలకు ద్రోహం చేసింది ఎవరైనా ఉంటే రాష్ట్ర చరిత్రలో అది ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయం ముస్లిం సమాజానికి తెలిసే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నీకు పదకొండు సీట్లకు పరిమితం చేశారు. అన్ని వర్గాలను మోసం చేశారు. అన్ని వర్గాలకి బడ్జెట్లోనేమో మీరు వేల కోట్లు చూపించటం, నవరత్నాల్లో మీరు తీసుకోమని చెప్పటం అనేది ఇది దారుణమైన విషయం. ఈ విషయాల్లో చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధిని శంకించే ధైర్యం ఈ వైసీపీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి నుంచి కింద వరకు కూడా ఎవ్వరికి లేదు అనేటువంటి విషయం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.